నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు టమాటో పచ్చిమిర్చి పప్పు అండి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. అలాగే 2 పెద్ద టమాటోలు, 8 పచ్చిమిరపకాయలు, 1.5 ఉల్లిపాయ అండి. ఇది పోపుకేస్తాము. ఇది ఉడికించేటప్పుడు హాఫ్ ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ అండి, వెల్లుల్లిపాయని తిరగమాతలో వేసుకుందాము. కొద్దిగా చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. పోపులో 2 ఎండుమిర్చి వేస్తాను. అలాగే కరివేపాకు. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూసామండి. మళ్ళీ మనం పోపు వేసేటప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మనము పప్పుని ఇలా ప్రెషర్ కుక్కర్లో చేసుకుందాము. ఫస్ట్ కుక్కర్ తీసుకొని ఈ పప్పుని, కందిపప్పుని ఇందులో వేసుకుందాము. ఇది ఒక్కసారి శుభ్రంగా వాష్ చేసేసుకుందాము. ఈ విధంగా పప్పుని వాష్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న పచ్చిమిరపకాయల్ని ఇలా రెండుగా ముక్కలుగా తుంచి వేసుకుంటే కారం ఫ్లేవర్ బట్టి పప్పు టేస్ట్గా ఉంటుంది. అలాగే టమాటోల్ని ఇలా ముక్కలుగా చాక్తో కట్ చేసుకొని ఇందులో వేసుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కలు మనం కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసుకుందాము. ఇప్పుడు మనము పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు మనం ఇందులో వాటర్ని వేసుకుందాము. ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాసు వాటర్ వేస్తున్నాను. కారము మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. ఇంకేం మనము చిల్లీ పౌడర్ వేయమండి, ఓన్లీ పచ్చిమిర్చి టమాటో పప్పు అండి. ఇప్పుడు మనము మూత పెట్టుకొని పప్పుని ఉడికించుకోవాలి. ఓకే అండి, మనకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు పప్పుని నానబెట్టుకొని మనం ఉడికించుకోవచ్చు. లేదు మనకు టైం లేదనుకుంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చు. నానిన పప్పు అయితే ఒక 2 విజిల్స్ సరిపోతుంది. నానలేదంటే ఒక 3 విజిల్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము గ్యాస్ వెలిగించి కుక్కరు పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు నేను గ్యాస్ వెలిగించి వెయిట్ పెట్టేసి కుక్కర్ పెట్టేశాను. ఒక 5 మినిట్స్ నేను పప్పు నానబెట్టాను కాబట్టి కొన్ని పప్పులు త్వరగా ఉడిపోతాయి, కొన్ని లేట్ అవుతాయి. నేనైతే 2 విజిల్స్ రానిస్తాను. రానిద్దామండి 2 విజిల్స్.
ఓకే అండి, ఇప్పుడు 2 విజిల్స్ వచ్చాయి. మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఓకే అండి, కుక్కరు ప్రెషర్ అంతా పోయే లోపల మనం ఇక్కడ పోపుకు సామాన్ రెడీ చేసుకున్నామండి. మినప్పప్పు, ఆవాలు, ఒక 6 మెంతులు లైట్గా వేయాలి. కొద్దిగా జీలకర్ర అండి, ఒక పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ, 2 ఎండుమిరపకాయలు. మనం తీసుకున్న చింతపండుని వాష్ చేసి పెట్టుకోవాలి. పప్పుని మూత తీసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే చింతపండు వేస్తాను. ముందుగానే వేస్తే ఒక్కొక్కసారి పప్పు ఉడకదండి, నేను ఇలాగా వేస్తాను. అలాగే కరివేపాకు, ఒక 8 లేదా 7 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయకుండా ఊరికే లైట్గా అట్లా కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. మనం తీసుకున్న ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి పోపుకండి. ఇప్పుడు మనం పప్పుని రుద్దుకునే ప్రాసెస్ చూద్దాము. ఓకే అండి, చూద్దాము. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయింది. చూడండి, పప్పు ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకకూడదు, టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఈ పప్పు వేడిగా ఉన్నప్పుడే ఇందులో మనము టేస్ట్కు తగినంత ఉప్పు అండి, నేను కల్లుప్పు వేశాను. అలాగే కొద్దిగా కరివేపాకు ఇలా ఉడకబెట్టుకోకుండా ఉడికిన తర్వాత వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే చింతపండు అండి, అలా పెట్టేసుకోవాలి వేడిగా. ఇలా ఒక 5 మినిట్స్ పెట్టేస్తే ఆ కరివేపాకు ఫ్లేవరు అలాగే చింతపండు కూడా మెత్తబడిపోతుంది. మళ్ళీ మనము చింతపండు పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకొని రుద్దేసుకొని మళ్ళీ లైట్గా పప్పును రుద్దుకొని పోపు పెట్టుకుందాము. కొద్దిసేపు చింతపండుని నాననిద్దాము వేడిగా ఉన్నప్పుడే. ఓకే అండి, 5 మినిట్స్ అలాగే పెట్టాము పప్పుని. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలను అవి ఒక పాత్రలో తీసుకొని పప్పు గుత్తితో ఎనుపుకుందామండి. ఓకే అండి, ఇలాంటి ఒక గిన్నె తీసుకొని పచ్చిమిరపకాయలు అలాగే చింతపండుని కొన్ని టమాటోల్ని తీసుకొని మనము రుద్దుకోవాలి. మళ్ళీ లాస్ట్లో కందిపప్పును వేసుకొని లైట్గా అలా రుద్దుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలన్నింటినీ ఇందులో వేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఇలా పప్పు గుత్తితో ఈ పచ్చిమిరపకాయలన్నింటినీ బాగా ఎనుపుకునేద్దాము ఇట్లా. ఓకే అండి, గిన్నె కాలుతుంది కాబట్టి ఇలా క్లాత్ పట్టుకొని ఇలా పచ్చిమిరపకాయల్ని ప్రెస్ చేసుకుంటూ ఆ చింతపండుని అంతా కూడా రుద్దుకునేసేయాలి. ఈ విధంగా చేసుకుంటే ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ వచ్చి పప్పు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా రుద్దుకునేద్దాము. ఓకే అండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు మెదిగిపోయాయి. ఇప్పుడు మనము పప్పుని కొన్ని టమాటోలు ఇలాగే పెట్టుకోవాలి పప్పులో. ఇప్పుడు ఈ పప్పు కూడా ఇందులో వేసేసుకుందాము.
వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ లైట్గా ఈ పప్పుని రుద్దుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు మనము ఇలాగే గట్టిగా కావాలంటే కూడా పోపు పెట్టుకోవచ్చు, కొద్దిగా లూజ్గా కావాలంటే కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి కుక్కర్లో వేసుకొని. ఓకే, ఇప్పుడు చాలు, పప్పు మెదిగింది. ఓకే అండి, ఇప్పుడు నేను కుక్కర్లో కొద్దిగా వాటర్ని వేసుకొని ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇది పోపు పెట్టుకుందామండి. ఓకే అండి, పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఇలా గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా పాత్ర పెట్టుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిలు వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకోవాలి. ఓకే, వేగనిద్దాము. ఇప్పుడు అవి వేగిన తర్వాత కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేగాలండి వెల్లుల్లిపాయ. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేద్దాము. ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా వేసేద్దాము. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగితే కొన్ని రెసిపీస్కి టేస్ట్ ఉంటుందండి. కొంతమంది ఏమో ఉల్లిపాయలు మాడిపోయాయి అంటారు. కొన్నిటికైతే ట్రాన్స్పరెంట్గా ఉంటే టేస్ట్, కొన్నిటికి బాగా వేగాలి. ఆకుకూర పప్పుకు, పప్పు చారుకు ఇలా పప్పుకి బాగా వేగితేనే టేస్ట్ ఉంటుంది. బాగా వేగనిద్దాము. ఓకే అండి, ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఈ విధంగా వేగాలండి. మనము వడియం అంటాం కదండి పప్పులో వేసుకునేది, అది ఇలాగే ఏగుతుంది, దానివల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పప్పుని ఇందులో వేసేద్దాము. కొద్దిగా వాటర్ని వేసుకుందాం. మళ్ళీ పప్పు చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. కొద్దిగా వాటర్ని వేసుకుందాం.
ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే మళ్ళీ మనము వాటర్ యాడ్ చేసాం కాబట్టి. ఇది ఒక 2 మినిట్స్ మనము ఆ పోపు అంతా పోపు ఫ్లేవరు పట్టేంత వరకు ఉడకనిద్దాము. ఓకే అండి, చూద్దాము. ఈరోజు ఉత్త పచ్చిమిర్చి టమాటో పప్పు చేసుకున్నామండి. పప్పులో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. వంకాయ పప్పు, మామిడికాయ పప్పు, దోసకాయ పప్పు, అలాగే మునక్కాయ పప్పు చాలా ఉన్నాయండి. మనము అన్నీ ఒక్కొక్కటి 1 by 1 చేసుకుందాము. ఇప్పుడు ఇందులో చాలండి, ఇంకా లైట్గా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. అంతే, ఎంతో రుచిగా ఉండే పప్పు రెడీ అయిపోయింది. ఇది రైస్, దోశ, ఇడ్లీ, రాగి సంగటి, చపాతి ఎందులోకైనా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనము డిష్ అవుట్ చేసేసుకుందాము. ఈ విధంగా ఒక బౌల్లోకి ఈ పప్పునంతా డిష్ అవుట్ చేసేసుకుందాం. వాటరు మీ ఇష్టం అండి. ఇది చల్లబడిన తర్వాత మళ్ళా కూడా గట్టిగా అయిపోతుంది పప్పు. అంతే, పప్పు రెడీ అయిపోయిందండి. ఓకే అండి, చూసారు కదా పప్పు ఎలా తయారు చేసుకున్నాము. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.